హాయ్ గాయ్స్, హలో నమస్తే అందరికీ. ఈరోజైతే వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ కొట్టుతలేరు ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మొన్నటిదాకా చాలా పందులు ఉండే, రెండు చేసినాం అనమాట ఖాళీగా. ఇప్పుడు అది ఒకటి పెద్దది, ఒకటి మొగది, అవి ఒక ఐదు చిన్నవి ఉన్నాయన్నమాట. తెల్లని అంటే దాంట్లో కాళ్ళ నొప్పి, కాళ్ళ నొప్పులు ఉంటే తీసే ఇరిచేసినాం అనమాట. ఇది మొత్తం బురద బురద అవుతుంది కదా ఇది, అంటే బండలు జారి కాళ్ళు కాళ్ళకి దెబ్బలు తింటాయి అనమాట. కాళ్ళు దెబ్బలు దెబ్బలు తగులుతాయి అనమాట కాళ్ళకి. దీంట్లో ఉంటే ఇంకా ఇబ్బంది అవుతుందని ఇడిచేసినాం అనమాట. అవి రెండు ఉండే పెద్దవి, ఆ రెండు ఇడిచేసినాం అనమాట. దెబ్బలు తగిలినాయి దాంట్లోకి. మందేసి కొద్దిగా పురుగుల అంటే మన పొటాషియం పొటాషియం అనే మందు ఉంటుంది, ఆ మందు వేసి ఇడిచేసినాం అనమాట. ఇంకా నా కొడుకు నేను ఏం చేస్తున్నానా అని చూస్తున్నాడు. అవి దానా దీంట్లోనే తింటుంది అనమాట. ఇట్లా మీరు ఏమన్నా ట్రై చేసేటట్లయితే ఇట్లా ట్రై చేసి ఇట్లా కట్టించుకున్నారనమాట. అంటే వేరే తొట్టి తొట్టి లెక్క ఉంటుంది అనమాట ఇది. దాంట్లోకి అన్నం వేస్తే దా అవి తింటాయి అనమాట. వాటర్ కూడా దీంట్లోనే ఉంటుంది, వాటర్ కూడా దీంట్లోనే తాగుతాయి, దీంట్లోనే తింటాయి. మీరు మీరు కూడా ట్రై చేయండి. ఒక్కోసారి ఒక్కొక్క సజెషన్లో పెట్టి తీయాల్సిన వస్తుంది. అంటే కెమెరా కొద్దిగా సరిగా లేదు. మీకు ఏమైనా బ్లర్ వస్తుంటే కామెంట్లో ఏమైనా చెప్పండి. మొబైల్ మారు మారుదాం అనుకుంటున్నాను లేదా సంథింగ్. మన దీనిలోని డెబ్బై ఐదు వేలకు అడిగిపోయారు అనమాట. అంటే మూడు మూడు పడ్డలు, ఒక ఈ పంది, ఈ సలుగు, ఓ నాలుగు సలుగునలు, మొత్తం డెబ్బై ఐదు వేలకు అడిగిపోయారు అనమాట. మేము ఇయ్యలే. డెబ్బై ఐదు వేలకు అమ్ముకుంటే అయిపోతాయి డబ్బులు. ఇవన్నా నెగిడిస్తాయి కదా పిల్లల్ని, మళ్ళా ఈంతే మళ్ళీ నెగిడిస్తాయి కదా పిల్లల్ని పందులని. అట్లా అట్లా మడగ ఒక ఆరు నెలలు ఆగితే ఇవే ఓ రెండు లక్షల వరకు అయితే నాకు తెలిసి, రెండు లక్షలు మూడు లక్షలు చేస్తాయి నాకు తెలిసి. ఒక ఆరు నెలలు ఐదు నెలలు అయితే అనా, ఒక ఆరు నెలలు ఐదు నెలలు అయితే ఇవే మూడు లక్షలు నాలుగు లక్షలు చేస్తాయి అనమాట. అంటే ఇవి కాదు, ఇంకా ఇంకా రెండు పందులు రెండు ఇచ్చినాం కదా, అవి ఈంతే చెప్తున్నాగా. ఇది ఇది మధ్యలది, అది మధ్యలది పది ఇంతే పది బతికిస్తుంది అనమాట. మిగతా దానిలోకి బతికి అంటే బతికిస్తే బతికిస్తుంది, లేకుంటలేదు. కాకపోతే నేను అందాజుగా చెప్తున్నాను అనమాట, అంతే ఏం లేదాడా.
దీన్ని ఇక్కడ ఉన్న నల్లదాన్ని నల్ల ఈ నల్లదాన్ని దేవునికి ఇచ్చినాం అనమాట. దేవునికి దాన్ని ఎంత దాన్ని ఎంత వస్తే దానికి దాన్ని అమ్మి దేవునికి పోతాం అనమాట. అంటే పెద్ద అయిన తర్వాత దాన్ని అమ్ముతాము, అది ఎంత వస్తే అంత అమ్మి దేవునికి వెళ్ళిపోతాం అనమాట. అట్లా దేవునికి ఇచ్చినాం అది. Life life is beautiful. Life అంటే ఇట్లే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. అంటే ఏ దాని మీద ఆధారపడాలో దాని మీద ఆధారపడితే అది మనల్ని ఎప్పటికైనా ఒక స్థాయికి చేరుస్తుంది. ఇవి కూడా అంతే అనుకుంటా నాకు తెలిసి. అంటే మనం దీని మీద ఆధారపడినామంటే ఇవే మన వృత్తి మొత్తం ఇవే అనమాట. మీరు కూడా పందులు పెంచుకున్నాలా, మనం కూడా sale చేయాలా అనుకుంటే కామెంట్ పెట్టండి, నా నంబర్ పెడతా, మాట్లాడుకోవచ్చు, సజెషన్ ఇస్తా. అంటే మీకు తెలియపరుస్తా. మీరు కొత్తగా చ మీరు కొత్తగా పెట్టుకునాలనుకుంటే, కొత్తగా పందులను పెంచుకునాలనుకుంటే మీకు చెప్తాను అనమాట. నేను ఎట్లా పెంచాలో, ఎన్ని ఎన్ని తీసుకురావాలో, ఎన్ని లేదనేది నేను చెప్తాను అనమాట. కొత్తగా ఫామ్ రన్ చేయాలనుకుంటే మీరు మెసేజ్ చేయండి, కామెంట్ పెట్టండి, లేదా డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంది, నాకు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో పూర్తి ఫుల్ మ్యాటర్ ఉంటుంది, చూడండి ఒకసారి వెళ్ళి. గాయస్ నేను ఒకటి చెప్తా వింటారా మీరు? ఇవి ఈ పందులు ఒక అమ్ముకొని అమ్మేస్తాము అయిపోతుంది అనుకునొచ్చు, కానీ అనుకునొచ్చు మీరు. అట్లా కాదు, దీని ఎరువు కూడా పనికి వస్తుంది అనమాట. దీని ఎరువు చేన్లకి లేదా చెట్లకి, అంటే దీని దీని ఇంత ఎరువు ఏ ఏ దా ఏ ఏది బలంగా ఉండదు, దీని ఎరువు అంత బలంగా ఉంటుంది అనమాట. ఏ ఎరువు బలంగా ఉండదు, దీని ఎరువు అంత బలంగా ఉంటుంది అనమాట. చెట్లకి బాగా దృఢ దృఢత్వాన్ని ఇస్తుంది చెట్లకి లేదా పంటలకి. ఎరువుగా దీన్ని ఎరువుగానే వేసుకుంటే లైఫ్లో దాని అంత బలంగా ఏది ఉండదు అనమాట. చెట్లకి బాగా యూస్ అవుతుంది యూజ్ అవుతుంది ఇది బాగా బలత్వాన్ని ఇస్తుంది అనమాట. ఒక మొత్తం ఇవి మొత్తం ఏరి ఇవి మొత్తం దీని ఎరువు కన్నా మొత్తం జమ చేస్తే ఎరువు కూడా sale చేయొచ్చు మనం. ఎరువుని, పందులని అన్నీ sale చేయొచ్చు నాకు తెలిసి. ఎరువు కాకపోతే కొంచెం తక్కువ రేటు ఉంటుంది, పందు ఎక్కువ రేటు ఉంటుంది అనమాట. దీని ఎరువు పంటలకి లేదా చెట్లకి, మొక్కలకి అన్నిటికీ వేసుకుని వస్తుంది అనమాట. దీని ఎరువు దాదాపు ఒక నాలుగు సంచులు అయితే రెండు ఒక ఎకరా మొత్తం ఎకరా మొత్తానికి సరిపోతుంది అనమాట దీని ఎరువు అయితే. అంటే మధ్యలో మధ్యలో చల్లుకుంటూ పోతే అంతే అయిపోతుందిలే, కానీ ఎక్కువ చల్ల ఎక్కువ చల్లే అవసరం లేదనమాట.